అండి అందరికీ నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. ఇవాళ వచ్చేసి మనం కాంచీపురం కామాక్షి వెడ్డింగ్ సిల్క్ శారీ హౌస్లో ఉన్నామండి. సో వీళ్ళదైతే కంప్లీట్ హోల్సేల్ అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే శారీస్ ఉన్నాయండి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే కాంచీపురం శారీస్ హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం అనమాట. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. నేను డైరెక్ట్ చూశాను, క్వాలిటీ కానీ ప్రైస్ రేంజ్ కానీ సో చాలా బాగున్నాయి అన్నమాట. మీరు నియర్ బై అయితే డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. సో వెళ్ళలేని వాళ్ళైతే నేను వీడియోలో చూపిస్తున్న శారీస్ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సెండ్ చేసి మీరు ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. సింగిల్ శారీ కూడా వాళ్ళు కొరియర్ చేస్తారనమాట. సో అలాగే వాళ్ళ కలెక్షన్స్ అవి ఎలా ఉన్నాయో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అది వచ్చేస్తుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ అన్నిటిపైన కూడా 10% డిస్కౌంట్ ఉందండి. సో స్పెషల్గా మన సబ్స్క్రైబర్ వ్యూవర్స్ కోసం అయితే 10% డిస్కౌంట్ ఉంది. మీరు వెళ్ళినప్పుడు మన ఛానల్ నేమ్ మెన్షన్ చేయండి. అలాగే ఆన్లైన్లో కూడా హ్యాపీగా ఆర్డర్ ఇవ్వచ్చు. సో కలెక్షన్ చూసేద్దాం పదండి.
నమస్తే అండి. మాది కాంచీపురం కామాక్షి వెడ్డింగ్ సిల్క్స్, నేతాజీ నగర్, సైనిక్పురిలో ఉందండి మేడం. మాది కంప్లీట్ హోల్సేల్ షాపు. ఇప్పుడు మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి. ఇంకోటి ఇది మార్కెట్ వచ్చి 14,000 అలా పడుతుంది, నా దగ్గర 8,500 అలా పడుతుంది మేడం. ఇది
ఏమేం పట్టు ఉంటాయండి మీ దగ్గర?
కంచి ఉంటుంది, వెంకటగిరి ఉంటుంది, ఆల్ వెరైటీ పట్టు చీరలు అన్ని రకాలు ఉంటాయి మేడం మన దగ్గర. అన్ని బ్రైడల్ శారీస్ ఎక్కువ నా ఓన్ ప్రొడక్షన్ అనమాట. బ్రైడల్ శారీస్ అన్నీ కూడా. ఇది బుటా స్టైల్ వస్తుంది, బాటిల్ గ్రీన్ వచ్చి సంపింగ్ కలర్ కాంబినేషన్తో చాలా గ్రాండ్గా ఉంటుంది.
బాటిల్ గ్రీన్
చాలా స్మూత్ క్వాలిటీ, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇక్కడ చీర నలగడం కానీ అట్లా ఏమి ఉండదు, చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే కొంచెం ఇది 8,500 మేడం, 8,500 పడుతుంది మనకి ఇది.
వీటి కాస్ట్ ఎంత ఉందండి? ప్రైస్ 8,500.
ప్లస్ మళ్ళీ వచ్చాక డిస్కౌంట్ కూడా ఉంటుంది లైట్గా. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్, 100% హ్యాండ్లూమ్, చాలా బాగుంటుంది క్వాలిటీ.
చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ కలర్కి మనకు లైట్ పెసర్ గ్రీన్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. సో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఇందులో కలర్స్ అండి?
అందులో చాలా కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. ఇవన్నీ కలర్స్ వస్తాయి మొత్తం టోటల్. ఇంకా ఉంది,
ఇందులో కలర్స్
పింక్ వస్తుంది, అదే చాలా కలర్స్ వస్తాయి దీంట్లో. ఓపెన్ బార్డర్ కూడా వస్తుంది దాంట్లోనే,
గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది దాంట్లో. ఇలా చాలా ఎక్సలెంట్ పీసెస్ అన్నీ. ఈ మ్యాచింగ్స్ కూడా చాలా రేర్ మ్యాచింగ్స్ అనమాట. ఇప్పుడు గ్రీన్ ఉందనుకోండి, ఎక్కువ రాణి పింక్ అని రెడ్ కానీ ఇస్తాం. దీనికి కాఫీ కలర్ మ్యాచింగ్, ఇది చాలా రేర్ కాంబినేషన్ అనమాట. ఇది
ఇవన్నీ కూడా 825, 8500.
8500 మేడం. మనకి డిస్కౌంట్ పోతే 76 అలా వస్తుంది. ఇది 775 వస్తుంది డిస్కౌంట్ పోతే మనకి. చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ 100% పడుగు ప్యాక్ ఒకటే నేత ఉంటుంది ఇది. ఇక్కడ అన్ని 4 ప్లే వీవింగ్ అనమాట, వీవింగ్ అంతా కూడా. ఇంకా మళ్ళీ బ్రైడల్కి వచ్చేప్పటికి చిక్క గ్రాండ్ ఉంటాయి దీంట్లో. ఇంకా అన్నీ లేటెస్ట్ మ్యాచింగ్స్, అన్నీ యూనిక్ మ్యాచింగ్స్ ఉంటాయి మొత్తం. ఇంకా కలర్స్ దాంట్లో ఇది స్ట్రాబెర్రీ పింక్ మేడం. ఇది దాని డార్క్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ని శారీ పళ్ళు బార్డర్తో కూడా మీకు సిల్వర్ ఇట్లా ఉంటుంది మొత్తం. ప్యూర్ సిల్వర్తో చేస్తుంది.
ఓకే, పైన స్మాల్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్, చాలా బాగుంది.
పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
Bright collection.
Sari మళ్ళీ శారీ అంతా మ్యాంగో బుట్టాస్తో ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇంకా చీర చూడక్కర్లేదు, డబుల్ వీవింగ్ అంతా కూడా మీకు నేత అంతా కూడా డబుల్ వీవింగ్ వస్తుంది. మళ్ళీ మ్యాంగో బుట్టలో మీనా వర్క్ బుట్ట వస్తుంది కూడా దీంట్లో చూడండి.
అవునండి.
లైట్ పింక్ వస్తుంది,
సో గోల్డ్ కలర్ అండి, మీకు సిల్వర్ లాగా కనిపిస్తుంది కానీ మొత్తం కూడా గోల్డ్ కలర్ ఉంది.
సిల్వర్ వస్తుంది. చాలా గ్రాండ్ ఉంటుంది మీకు ఇది. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి.
కలర్స్
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది మనకి.
ఈ శారీలో కలర్స్ అండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అది ఇందులో ఒక చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో మనకి. ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ వస్తుందండి. శారీ సెల్ఫ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ వస్తుందండి. మనకి పెళ్లి శారీ అంటే ఇంకా చాలా
సో ఇందులో మనకు 3 కలర్స్ ఉన్నాయి,
3 కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటే కాదు, ఇంకా చాలా చాలా కలర్స్ వస్తాయి దీంట్లో.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. వీడియో కోసం మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాను.
కొన్ని కలర్స్ చూపిస్తాను వీడియో గురించి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా వస్తాయి
సో మీరు షాప్కి వస్తే చాలా కలర్స్ చూపిస్తారు.
మీకు. అందులోనే ఫ్యాషన్ కలర్స్ సెల్ఫ్ ఇవన్నీ కూడా ప్యూర్ సెల్ఫ్తో చేసిన శారీ అండి ఇది.
Self border,
self pista green
single colour, చాలా బాగుంది.
single colour. ఇప్పుడు ఫ్యాషన్ కలర్ అంటే ఎక్కువ పర్పుల్ షేడ్ ఎక్కువ అడుగుతున్నారు. అలాగే పర్పుల్ షేడ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇందులో పీచ్ కలర్స్ ఉన్నాయి, చాలా రకరకాల కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇవి బాగా కడుతున్నారు,
ఇప్పుడు బాగా అడిగే కలర్ బాగా ఇది.
బాగా నడుస్తుంది కలర్.
మీ కప్పుస్ మ్యాచింగ్ కూడా బాగా దొరుకుతాయి ఈ కలర్ మ్యాచింగ్.
Single colours.
ఎన్ని సింగిల్ కలర్స్ మేడం.
ఇవి ఏం రేంజ్లో ఉన్నాయండి సింగిల్?
ఇది 15 నుంచి 20 వరకు ఉన్నాయి దీంట్లో మనకి. దీంట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ 8 ప్లై వీవింగ్ నేత కూడా డబుల్ నేత.
ఓకే.
మన ఉంగరాల నుంచి చీర అంతా బయట లాగేచ్చు శారీ అంత స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఒంటి పరమించి మన చేతి రింగ్లోంచి చీర అంతా బయట లాగేచ్చు మేడం, అంత స్మూత్ క్వాలిటీ వస్తుంది మనకి.
సో చూడొచ్చండి, ప్యూర్ పట్టు.
ఇది బ్లౌజ్ వస్తుంది.
సో చాలా సాఫ్ట్గా ఉంది.
ఇది పడుగు పేక ఒకటే నేత ఉంటుంది మాత్రం. నేతలో పడుగు పేక అడ్డు నిలువ కూడా ఒకటే నేత ఒకటే దాంతో చేస్తాం చీర మేము. అది ఇంకా దీని తర్వాత గోల్డ్, దీన్ని త్రిబుల్ కార్డ్ పుట్ట అంటారు. 2 గ్రామ్ గోల్డ్ తయారు చేస్తాం ఈ చీర. మనకు మార్కెట్ రేట్ చెప్పకూడదు, మార్కెట్ కానీ చాలా తక్కువ పెట్టినాం మనకి. ఇది 2G gold అంటారు దీన్ని, 2 గ్రామ్ గోల్డ్ అంటారు దీన్ని.
ఓకే.
శారీ అయితే లత డిజైన్ వచ్చి నెమలి డిజైన్ వచ్చి నెమలి కూడా వస్తుంది దీంట్లో శారీ అంతా కూడా. శారీ అయితే ఇట్లా వస్తుంది మనకి. Out and blue colour matching, pink matchings, gold, ఇలా చాలా ఎక్స్క్లూజివ్గా శారీ మేడం దీంట్లో.
ఓకే, చాలా బాగుందండి. పెళ్లి కూతురు అయితే బాగుంటుంది.
పెళ్లి కూతురు దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చాలా ఇస్తుంది దీంట్లో మనకి. ఇంకా అడుగుతారు మేడం. కంప్లీట్ సెల్ఫ్ గోల్డ్ ఇది. ఇది 2 గ్రామ్ గోల్డ్. ఇది కూడా ఆర్డర్ శారీస్ అన్నమాట. ఒకటే శారీ 4 చీరలు కావాలన్నారు, చేసి చూపించిన, అందులో చేసి చూపిస్తాను మీకు. ఇది
ఇప్పుడు పెళ్లి కూతురు మొత్తం ఇట్లా గోల్డ్ వేసుకుంటుంది, గోల్డ్ వేసుకుంటుంది.
పెళ్లి కూతురు గోల్డ్, మొత్తం పెళ్లి కూతురు గోల్డ్. ఒక కస్టమర్కి అయితే 4 చీరలు ఒకటే డిజైన్ కావాలన్నారు, చేపించి ఇచ్చిన, అందులోనే ఒక డిజైన్ అన్నమాట. ఇది టోటల్ గోల్డ్, గోల్డ్ బ్లౌజ్ వస్తుంది.
ఇదేం కాస్ట్ ఉంది?
ఇది 25,000 అండి. ఇది నా దగ్గర మార్కెట్కి చాలా తక్కువ రేట్ ఉంటుంది మనకి.
25,000. చాలా బాగుందండి శారీ. సో మార్కెట్లో మనకు 40-45,000 ఉండేది, ఇక్కడ మనకు 25,000 ఉంది.
2G గోల్డ్ అంటారు దీన్ని.
సో చాలా బాగుంది.
అందులోనే ఇది ఎడ్జ్ బార్డర్ అంటారు, గోల్డ్లోనే ఎడ్జ్ బార్డర్ ఇది. డైమండ్ నుంచి మధ్యలో అంశాలు బొట్ట వేస్తారు దీంట్లో.
ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ శారీ, 2 గ్రామ్.
ఇది 2 గ్రామ్ గోల్డ్, 2 గ్రామ్ గోల్డ్ అది 2 గ్రామ్ గోల్డే.
ఇప్పుడు ఇది కిందది 2 గ్రామ్. ఓకే.
అది సెల్ఫ్ వస్తుంది, ఇది ఎడ్జ్ బార్డర్ వస్తుంది అన్నమాట. దీనికి మీకు ఎడ్జ్లో రెడ్ ఇస్తాడు దీనికి, రెడ్ బ్లూ గ్రీన్ అలా మీ చాయిస్ ఏ కలర్ అంటే కలర్ కూడా ఉంటాయి దీంట్లో మనకి. ఇది గోల్డ్ బ్లౌజ్ వస్తే వర్క్ చేసుకుంటే రెడ్ కలర్ బ్లౌజ్ తీసుకుని వర్క్ చేయించుకోవచ్చు. హైలైట్ కావాలనుకుంటే మీకు అట్లా అట్లా చేసుకోవచ్చు అన్నమాట.
కాంట్రాస్ట్ కావాలంటే అలా చేసుకోవచ్చు.
ఈ కంప్లీట్ 2 గ్రామ్ గోల్డ్ మేడం ఇది. ఇది 8 దారాలు ఒక దారంగా చేసి పడుగు ప్యాక్ ఒకటే నేత చేస్తున్నాం మనం. ఇది
అంటే మీకు సొంత మగ్గాలు ఉన్నాయా?
వివిస్ ఉన్నాయి మేడం మనకి. ఇలా ఇది తీసుకున్నాను కొన్ని మగ్గాలు వివర్స్ సపోర్ట్తో చేస్తున్నాం మొత్తం. అందులో ఇది ఒక మోడలు, పర్పుల్ కాపర్ ఇదంతా కూడా.
ఇది కూడా
ఇది యాంటిక్ జరీ అనమాట. ఇది సిల్వర్ యాంటిక్ జరీ మిక్స్ చేస్తారు మేడం. ఇది చాలా బాగుంటుంది. ఇది ఇందులో ఒక్కో చీర ఒక్కో డిజైన్ చాలా ఉన్నాయి దీంట్లో మోడల్స్. దీంట్లో కూడా మొత్తం సెల్ఫ్ వస్తుంది. ఇట్లా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇప్పుడు అంతా ఫేషియల్ కలర్స్ వాడుతున్నారు. ఫేషియల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎట్లా కావాలంటే అన్ని వెరైటీస్ నా దగ్గర ఉంటాయి madam. Border madam,
కంచిపట్టులో పైథానీ border.
Paithani border, turning border అంటారు. బార్డర్ ఉంది కూడా. రెగ్యులర్గా కడ్డీ బార్డర్స్, డిజైన్ బార్డర్స్ వస్తున్నాయి కదా, ఇది అలా కాకుండా పైథానీ బార్డర్ అంటారు దీన్ని. బార్డర్ చూసారా మీకు చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది బార్డర్ అంతా కూడా మీకు.
అవునండి, చాలా బాగుంది. సో డిఫరెంట్గా పైథానీ బార్డర్ ఉందండి, చాలా బాగుంది పట్టు చీర.
దీనికి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మనకి, ఒక్క కూడా వర్క్ కూడా చేసి అక్కడద్దు. ప్లస్ ఇంటర్లాక్ ఇంకంతా కూడా జామ్దాని వర్క్ ఇంటర్లాక్, బయట లోపల ఒకలాగా ఉంటుంది రెండు అన్నీ కూడా మీకు చాలా చాలా థ్రెడ్ లాక్ కూడా ఉంటాయి.
థ్రెడ్ పైకి రాకుండా
ఇది మాస్టర్ వ్యవసాయ తయారు చేస్తారు, అందరూ తయారు చేయలేదు. ఇది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి సారీస్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయి దీంట్లో. బార్డర్లో పల్లకి, పెళ్లి కూతురు తీసుకెళ్తున్నట్లుగా పల్లకీలో బార్డర్ తయారు చేసాం దీంట్లో.
బాగుంది.
ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది మీకు. ఇది యాంటిక్ జరీ, మొత్తం టోటల్ యాంటిక్ జరీతో డైమండ్ డిజైన్ చూసారా మీకు మొత్తం అంతా కూడా. ఈ పళ్ళు కూడా జామ్దాని పళ్ళు, బార్డర్తో కూడా మీకు
పల్లకి బార్డర్, పైన కూడా మనకు సేమ్ బార్డర్ వచ్చింది.
పల్లకి బార్డర్ వస్తుందన్నమాట. పెళ్లి కూతుర్ని తీసుకెళ్తూ సాంప్రదాయంగా తీసుకెళ్తారు పూర్వంలో, ఇప్పుడు అదే స్టైల్లో దీంట్లో బార్డర్ కూడా పెట్టినాం మనం.
అవును,
ఇలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి దీంట్లో.
బ్లౌజ్ రెడ్ వస్తుంది, గోల్డ్ వస్తుంది.
గోల్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది 4 గ్రామ్ గోల్డ్ అండి. ఇది శారీ అంతా కూడా పీచ్ కలర్తో రెడ్ కాంబినేషన్తో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది దీంట్లో బార్డర్స్ అన్నీ కూడా
4 గ్రామ్ చాలా బాగుంది.
మీకు తెలుగు చాలా బాగుంటుంది.
ఇట్లాంటివన్నీ పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటాయండి, ఎంగేజ్మెంట్ కానీ పెళ్ళికి.
ఒకవేళ మీకు ఈ బార్డర్ వద్దు, నాకు వేరే బార్డర్ కావాలని చేంజ్ చేయగలుగుతాను మీకు. ఇదే డిజైన్ మీద బార్డర్ కూడా కాంబినేషన్ మార్చి ఇవ్వగలుగుతాను మీకు.
కలర్ కాంబినేషన్.
ఇది 4 గ్రామ్ గోల్డ్, చాలా లైట్ వెయిట్ శారీ అంతా కూడా. కంప్లీట్ హోల్సేల్ మేడం, నా దగ్గర అన్ని హోల్సేల్ రేట్లోనే దొరుకుతాయి. మార్కెట్కి నాకు చూసుకోవచ్చు, కంపేర్ చేసుకుని కొనుక్కోవచ్చు నా దగ్గర. ఇక్కడ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు అందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో చాలామంది పోస్ట్ చేస్తున్నారు నాది నాది అని.
ఇది ఎంత మేడం? 4 గ్రామ్ గోల్డ్
4 గ్రామ్ గోల్డ్ నా దగ్గర 50,000 పడుతుందండి. ఇది 50,000 పడుతుంది.
50,000.
షోరూమ్కి చూసుకొని చాలా ఎక్కువ రేటు ఉంటుంది బయట. నా దగ్గర 50,000లో మీకు ఇంకా డిస్కౌంట్లు కూడా వస్తే 10% డిస్కౌంట్ వస్తుంది నాకు. ఆ డిస్కౌంట్ లేకపోతే లేడీస్కి ఇష్టపడరు కాబట్టి కంపల్సరీ 10% డిస్కౌంట్ ఇవ్వాలని అందుకనే డిస్కౌంట్ పెట్టాను 10% అసలు హోల్సేల్గా.
ఇస్తారు. మళ్ళీ రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది మనకి.
మనకంతా కూడా ఒకసారి ఇచ్చేయండి, నా దగ్గరికి వచ్చి చూడండి అందరూ కూడా.
ఇది కూడా 4 గ్రామ్.
ఇది 2 గ్రామ్ గోల్డ్. ఇది క్రాస్ డిజైన్లో మీకు ఏంటంటే డిజైన్ పేరు ఇది ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు మీకు చీర అంతా కూడా.
Blouse gold colour, pink and gold వస్తుంది.
Gold colour, pink and glow pink, gold and pink వస్తుంది.
ఓకే,
కలర్స్ అన్నీ గోల్డ్ మీద వస్తాయి కాదు, డిజైన్ చేంజ్ వస్తాయి అన్నమాట. టోటల్ డైమండ్ డిజైన్ అనమాట ఇది.
ఇది అంటే కంచిపట్టు
కంచిపట్టు ఒరిజినల్ కంచి, ఇవన్నీ కూడా ఒరిజినల్ హ్యాండ్లూమ్స్. ఇంకా.
సో చూసారు కదండి, వీళ్ళ దగ్గర ఇవే కాదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా షాప్ కనుక విజిట్ చేస్తే సో చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. మొత్తం కూడా కంచిపట్టులో అయితే బ్రైడల్ కలెక్షన్ నుంచి మనకు 2000 వరకు అయితే శారీస్ ఉంటాయండి. అలాగే కంచి కాటన్ శారీస్ కూడా ఉంటాయి. సో మీరైతే ఒకసారి డైరెక్ట్గా వీళ్ళ షాప్కి వచ్చి విజిట్ చేయండి. సో ఇవన్నీ కూడా పట్టు శారీసేనండి. సో చూడండి, చాలా బాగున్నాయి గ్యాప్ బార్డర్తో. సో కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. డైరెక్ట్గా చూస్తే మీకు ఆ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ తెలుస్తుంది. సో ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి.